IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా మందికి సంపద రెట్టింపు చేసుకోవాలని ఉంటుంది. సో ల్యాండ్స్ కొనుక్కోవాలి, ప్రాపర్టీస్ కొనుక్కోవాలి, చాలా అన్ని కొనుక్కోవాలని చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది.
అవునమ్మా. అవును.
అంటే వాళ్ళకి ఇంకా సంపద రెట్టింపు అయినట్టే కదా దాని ద్వారా.
అవునమ్మా.
కానీ కొంతమందికి డబ్బులున్నా ప్రయత్నిస్తున్నా కొనుక్కోలేరు గురుగారు.
అవును. అవును. అవును.
ముఖ్యంగా ఇల్లు అయితే అసలు కొనుక్కోలేరు.
వాస్తవం. అవును.
సో అలాంటి వాళ్ళకి ఏమైనా మంచి రెమెడీ చెప్తారా? డబ్బులు ఉండి కూడా ప్రయత్నిస్తున్న వాళ్ళకి, అలాగే ల్యాండ్ కూడా కొంతమందికి సేల్ పెడుతూ ఉంటారు గురుగారు.
తప్పకుండా చెప్తాను. అవునమ్మా. అవును.
అది ఒక పట్టణ మంచి రేటు వచ్చి అమ్ముడుపోదు, అలాంటి వాళ్ళకి కూడా.
అవును. చాలా మంచి ప్రశ్న, తప్పకుండా చెప్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. అయితే ఇక్కడ ఏదైతే కొనాలి, అమ్మాలి అని అనుకుంటున్నామో, జీవితంలో కొన్ని కోల్పోయామంటే ఆస్తిని అమ్ముకొని తమ యొక్క జీవన విధానాన్ని కొనసాగిస్తూ ఉంటారు. మరికొంతమంది డబ్బులు ఉంటాయి, సంపాదించి జీవితంలో లగ్జరీగా బ్రతకాలి, కారు కొనుక్కోవాలి, బంగ్లా కొనుక్కోవాలి, విల్లా కొనుక్కోవాలి, లేదా ల్యాండ్ కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు.
వాళ్ళ పేరు మీద వాళ్ళకి ఆస్తులు ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది కొంతమందికి.
చాలా ఆనందంగా ఉంటుంది.
అవును
ఆస్తులు ఉంటే ఎప్పటికైనా కూడా దర్జాగా బ్రతకొచ్చు, జీవితంలో భయం లేకుండా బ్రతకొచ్చు.
అవును అవును
ఎందుకంటే జీవితంలో మనకంటూ ఏదైనా ఉంది, ఒక మనిషి వెనక ఆస్తి ఉంది అని అనుకోండి, చాలా ధైర్యంగా బ్రతుకుతాడు.
అవును, అదే కొండంత బలం వస్తుంది.
ఎవరి దగ్గర తల వంచవలసినటువంటి అవసరం, కొండంత బలము అని చెప్తూ ఉంటారు.
అవును.
అయితే ఇప్పుడు ఆస్తులు సంపాదించడం అనేటటువంటిది చాలా కష్టతరంగా మారిపోయింది. ఎందుకంటే గతంలో పెద్దవాళ్ళ ఆస్తులు సంపాదించి వాటిని ఇప్పటి వరకు దాచుకొని దాచుకొని చాలా చక్కగా అనుభవిస్తున్నటువంటి వాళ్ళు గొప్పవాళ్ళు అని చెప్పుకుంటాం. కానీ ఇప్పట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఆస్తులు సంపాదించుకొని గొప్పగా బ్రతకాలి అంటే చాలా కష్టపడాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఒక ప్లాటు కొనుక్కోవాలి, ఒక ఇల్లు కొనుక్కోవాలంటే కోట్లతో ముడిపడినటువంటి వ్యవహారం.
అవును అవును
కానీ అప్పట్లో అలా ఉండేది కాదు. అప్పట్లో చాలా తక్కువ ధరకు దొరికేటటువంటివి, అంటే ల్యాండ్ అనేటటువంటిది కానీ ఇల్లు అనేటటువంటిది కానీ అప్పట్లో చాలా తక్కువలో దొరికేటటువంటివి. అదే రకంగా సంపాదన కూడా ఉండేది. ఇప్పుడు సంపాదన పెరిగిపోయింది. సంపాదన కంటే ఎక్కువ ఏదైనా ఆస్తులు అనుభవిద్దాము, కొనుక్కుందామంటే దాని విలువ డిమాండ్ కూడా పెరిగిపోయింది.
అవును.
కనుక ఎవరైనా ఇల్లు కొనుక్కోవాలనుకున్నా, ఆస్తులు కొనుక్కోవాలనుకున్నా, భూములు కొనుక్కోవాలనుకున్నా వచ్చేటటువంటి వారాహి నవరాత్రులమ్మ. కనుక భూ వివాదాలున్నా, భూ సమస్యలున్నా, కోర్టులో కేసులున్నా, అంటే ఆస్తిపరంగా కొంత చాలామంది కోర్టు కేసులు నడుస్తూ ఉంటాయి, అలాంటి వివాదాలున్నా కానీ ఇప్పుడు రాబోయేటటువంటి ఈ గుప్త నవరాత్రులు, అమ్మవారి యొక్క వారాహి నవరాత్రుల్లో 13వ తారీఖు రోజున యజ్ఞం నిర్వహిస్తున్నామమ్మ. ఆ యజ్ఞంలో కనుక మీరు పాల్గొంటే మీకు గృహ సంబంధితమైనటువంటి విషయాలు కానివ్వండి, ల్యాండ్కు సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, లేదా మీరు ఏదైనా ఆస్తులు కొనుగోలు చేద్దామనుకున్నా మీ ఆస్తులు కోర్టులో ఇరుక్కుపోయాయి, మా కోర్టు సమస్యలతో చాలా బాధపడుతున్నాం అనుకున్నా కానీ అలాంటి వారందరికీ ఒకే ఒక్క పరిష్కారము ఈ వారాహి అమ్మవారి యొక్క యాగము. కనుక మీరు జీవితంలో మీరు ఆస్తులు సంపాదించుకుందామనుకున్నా, మీరు ఇల్లు కట్టుకుందామనుకున్నా, మీ దగ్గర డబ్బులున్నా కానీ, మీరు చక్కగా ఒక మంచి ల్యాండ్ తీసుకుందామనుకున్నా కానీ ఈ వారాహి అమ్మవారి యొక్క యాగంలో పాల్గొని మీరు ప్రయత్నం చేయండి. ఆ అమ్మవారే మిమ్మల్ని ఏ స్థానంలో పెట్టాలో నిర్ణయించేటటువంటి విధంగా అమ్మవారు చూస్తుంది. ఎందుకంటే అమ్మవారికి భూమి దేవత అని కూడా పేరు. అంటే ఆ తల్లి యొక్క అవతారము చాలా వైశిష్టమైనటువంటి అవతారం, సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క అవతారం అని కూడా చెప్పడం జరిగింది. అయితే విష్ణుమూర్తి యొక్క భార్య అని కూడా చాలామంది కొంతమంది పురాణాల్లో చెప్పడం కూడా జరిగింది. మార్కండేయ పురాణం కానీ, వరాహ పురాణం కానీ, అగ్ని పురాణంలో కానీ, ఈ యొక్క బ్రహ్మ వైవర్త పురాణంలో కానీ ఈ వరాహ అవతారం గురించి ఎక్కువగా రావడం జరిగింది. అంటే అమ్మవారి యొక్క స్త్రీ అవతారము విష్ణుమూర్తి యొక్క వరాహ అవతారానికి భార్యగా కూడా చెప్పడం జరిగింది. కనుక అమ్మవారు భూమికి సంబంధించినటువంటి దేవతగా కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఆస్తులు కొనుగోలు చేద్దామనుకున్నటువంటి వారు తప్పకుండా అమ్మవారి యొక్క వారాహి యజ్ఞంలో పాల్గొన్నారు. అలాగే చాలామంది మీరు అన్నట్టుగా అమ్ముదాము అని అనుకుంటారు. అమ్ముదాము అనుకున్నటువంటి సమస్య ఎంత జటిలమైందంటే, మనము అమ్ముదాము అనుకున్నప్పుడు రేటు సరిగ్గా రాదు. లేదు వాళ్ళు కొందాము అనుకున్నప్పుడు వాళ్ళకు అడిగినటువంటి రేటుకే మనం ఉన్నటువంటి కష్టాల్లో ఇబ్బందులు వాళ్ళకి అమ్మి వేయడం జరుగుతుంది. అంటే మన నష్టాల్లో అమ్మి వేయడం జరుగుతుంది.
అవును అవును.
కనుక అలాంటి వారికి కూడా మంచి ధర రావాలన్నా, ఏదైనా ఆస్తిపాస్తులు అమ్ముదామనుకున్నా ఈ వారాహి నవరాత్రుల్లో మంత్రించినటువంటి తెల్లావాలు ఉంటాయమ్మా. అంటే ఈ వారాహి నవరాత్రుల్లో కొన్ని తెల్లావాలు ఉంటాయి. ఆ తెల్లావాలను మంత్రించేసి వాళ్ళకు అందించడం జరుగుతుంది. కనుక ఎవరైనా అమ్ముదాం అనుకున్నటువంటి వాళ్ళు ఈ మంత్రించినటువంటి తెల్లావాలు ఏవైతే ఉంటాయో అవి ఎక్కడైతే మీరు స్థలము కానీ ఇల్లు కానీ ఏ ప్రాపర్టీని అయితే అమ్ముదాం అనుకుంటున్నారో అక్కడికి వెళ్ళి ఈ మంత్రించినటువంటి తెల్ల ఆవాలు చల్లడం ద్వారా తప్పకుండా అవి తొందరగా అమ్ముడు పోయేటటువంటి అవకాశము, మనం అనుకున్నటువంటి ధర కూడా వచ్చేటటువంటి అవకాశము దాని ద్వారా కలుగుతుందమ్మా.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః.